వైసీపీలో సీట్లు మార్పులు చేర్పులపై ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎందుకంటే ఎవరుంటారో ఎవరు లేరో తెలియని పరిస్థితి ఉంది. ఇటు ఏపీ మొత్తంగా అన్ని జిల్లాల వారీగా అధిష్టానం ఏదైతే ఉందో సంప్రదింపులు అభ్యర్థుల కసరత్తు చేస్తుండడంతో అందరి గుండెల్లో టెన్షన్ నెలకొని ఉంది. ప్రస్తుతం వైసీపీలో జరుగుతున్న మార్పులు చేర్పులపై మన వద్ద మాట్లాడడానికి హిందూపూర్ ఎంపీ హిందూపూర్ ఎంపీ Gorantla Madhav ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎన్నికల సమయం సంబంధించి ఇంకా మూడు నెలలు ఉంది. ప్రస్తుతం మీ పార్టీలు చేపట్టిన మార్పులు చేర్పులు ఏ విధంగా ప్రభావం చూపబోతున్నాయి?
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక రాజకీయ విప్లవం ఆయన. ఎస్, అన్ని మతాలకు, అన్ని కులాలకు, ఈవెన్ చిన్న కులానికి కూడా, తక్కువ సంఖ్యలో ఉన్న కులానికి కూడా ప్రాధాన్యతనివ్వాలి, వారిని కూడా రాజకీయంగా అగ్రభాగాన నిలబెట్టాలి అన్నది మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష. అందులో భాగంగానే చేర్పులు మార్పులు జరుగుతాయని నేను భావిస్తున్నాను. ఏది జరిగినా, ఏమి జరిగినా, ఏమి జరగకపోయినా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఓడినా గెలిచినా మా పార్టీలో ఎవరైనా సరే అందరూ కూడా పార్టీ అధిష్టానానికి లోబడి ఉంటారు, డిసిప్లైన్గా ఉంటారు. ఖచ్చితంగా సీటు వచ్చినోడు కానీ రానోడు కానీ పార్టీకి తమ సర్వశక్తులను ఒడ్డి కృషి చేసి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపించే దిశలో మా పార్టీ ముందుకు వెళ్తుందని నేను భావిస్తున్నాను.
సో ప్రధానంగా నియోజకవర్గాల్లో కుల సామాజిక సమీకరణాలు ప్రాధాన్యత ఇస్తున్నారు, లేకపోతే వారు ప్రోగ్రెస్ రిపోర్ట్ వాళ్ళు చేసిన అభివృద్ధి పైన ఆ రిపోర్ట్ ఆధారంగా తీసుకుంటున్నారు.
అన్నీ ఉంటాయి. ఇప్పుడు సర్వేలు చేస్తారు, సర్వేలలో వాని స్థితిగతులు ఏంటి, వాడు జనానికి ఏ రకంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడా చెడ్డగా ఉన్నాడా, వాడు మనం సీట్ ఇచ్చి గెలిపించిన రోజు ఎలా ఉన్నాడు, ఈ రోజు ఎలా ఉన్నాడు అనేది టోటల్గా అధ్యయనం జరిగి ఉంటుంది. రకరకాల రిపోర్ట్లు తీసుకుని ఆ రిపోర్ట్లను ఆధారంగా తర్వాత కులాల సమీకరణ వీటిని అన్నింటినీ కూడా కలగలిపి ఒక నిర్ణయం జరుగుతుందని నేను భావిస్తున్నా.
ప్రస్తుతం ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి పార్లమెంటు స్థానాల్లో కూడా ఒక ప్రయోగం వైసీపీ చేయబోతుందని ఒక ప్రచారం ఉంది. ఎందుకంటే హిందూపూర్ పార్లమెంటు సభ్యుగా కురుబ సమాజ వర్గానికి సంబంధించిన మాధవ్ ఉన్నారు. అయితే ఇప్పుడు అనంతపురం పార్లమెంటు స్థానానికి కురుబ సామాజిక వర్గానికి చెందిన ఒక మాజీ మంత్రిని తీసుకొచ్చే అవకాశం ఉందని ఒక ప్రచారం ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు కురువ కులము టోటల్గా అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో సత్యసాయి జిల్లా కానీ అనంతపురం జిల్లా కానీ రెండు జిల్లాల్లో ఈక్వల్గా కులం ఉంది. ఎక్కడైనా ఈ కులానికి టికెట్ ఇస్తే టోటల్ కులము ఆ వైపున నిలబడడానికి, సహకరించడానికి ఆస్కారం ఉందని నేను భావిస్తున్నాను.
చివరిగా చెప్పండి, మాధవ్ ఎక్కడి నుంచి పోటీ చేయబోతారంటే ఏమని చెప్తారు మీరు?
చూద్దాం. ఇప్పుడు ఈ ఈ సమీకరణలు ఉన్నాయి. ఈ సమీకరణలో ఏ రకమైన నిర్ణయం తీసుకుంటుంది పార్టీ అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా, నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా, గెలిచినా ఓడినా నేను జగన్మోహన్ రెడ్డి గారి సైనికుణ్ణి. ఖచ్చితంగా సంతోషంగా నా సర్వశక్తులు వడ్డీ పార్టీ విజయానికి కృషి చేస్తా. ఇది నిజం.
పార్టీ నుంచి మీకు ఎలాంటి సంకేతాలు ఉన్నాయి? ఎందుకంటే ఇప్పటికే చాలామంది మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు పిలిపించి మాట్లాడుతున్న నేపథ్యంలో మీకు ఎలాంటి సంకేతాలు ఉన్నాయి?
నాకైతే వాస్తవంగా ఉందని కానీ లేదని కానీ లేదా ఇంకా ఇతరత్ర సమాచారం ఏమీ లేదు. ఒకవేళ పిలిస్తే, అధిష్టానం పిలిస్తే నా ఆలోచన విధానాన్ని, నా వరుసని కూడా తెలియజేస్తా.
Okay sir, thank you sir. ఏదైతే ఉందో వైసీపీలో జరుగుతున్న సీట్ల మార్పులు చేర్పులకు సంబంధించి తను పిలిస్తే తన అభిప్రాయాన్ని తెలియజేస్తానని చెప్పి ఎంపీ గోరంట్ల మాధవ్ చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు సీటు వచ్చినా రాకపోయినా తాను మాత్రం గెలిచినా ఓడినా తాను మాత్రం జగనన్నకు సైనికుడిగా పనిచేస్తానని చెప్పి గోరంట్ల మాధవ్ స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది.
గెలిచినా ఓడినా.
ప్రస్తుతం ఏదైతే ఉందో అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఎంపీల ప్రయోగం జరగబోతున్న ప్రచారం ఉంది. అనంతపూర్ పార్లమెంట్కి సంబంధించి కురుబ సామాజిక వర్గానికి, అలాగే హిందూపూర్ సామాజిక హిందూపూర్ పార్లమెంట్కి సంబంధించి బోమ బోయ సామాజిక వర్గానికి చెందిన వారు నిలబడే అంశంపైన కూడా వైసీపీ అధిష్టానం పరిశీలిస్తున్న నేపథ్యంలో మాధవ్ చెప్తున్న వ్యాఖ్యలు కీలకంగా మారాయి. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, NTV.